హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగుండాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అక్క, నువ్వు వంట పని చేసే జాగాలో ఎలా వీడియో తీస్తారు అనేసి అని చాలా మంది అయితే అడిగినారు నన్ను. ఇలా చూడండి ఎంత చెత్త చెత్త గలీజ్ చేసి పెట్టిండాను. <laughs> ఇప్పుడు మనము వెజిటేబుల్ గ్రీన్ కర్రీ అయితే చేస్తూ ఉండాను. దానికోసం అంతా రెడీ అయితే చేసిండాను. మీకు అలా ఒకసారి చూపిస్తామనేసి అని చూడండి ఎంత చెత్త చెత్తగా పెట్టిండాను. మొత్తం క్లీన్ చేసేసేయాలి. వంట చేసినాక మొత్తం నీట్గా తుడిచి ఆడ పక్క పెట్టేసిపోతాను. ఈ గ్రీన్ కర్రీ అయితే పాపము ఎన్ని రోజులు ఇంకా అడుగుతూ ఉండారంటే చాలా రోజులు ఇంకా అడుగుతూ ఉండారు. నాకు తెలిసిన వాళ్ళు, తెలియకుండా అప్పుడు పనులు చేసి వదిలేసి వచ్చిన వాళ్ళు అంతా ఈ గ్రీన్ కర్రీ పెట్టమని చెప్పి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్ ఏమిట్లో తింటారో లేదో నాకు తెలియదు, కానీ దీంతో మాత్రం ఖచ్చితంగా తింటారు. ఈరోజైతే వెజిటేబుల్ కర్రీ అయితే చేసుకుందాము రండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ చాలా మంది అయితే చూస్తూ ఉంటారండి. ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి, అలానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు లైక్ ఇస్తే, మీరు ఒక్కరు చూసి లైక్ ఇస్తే అది 10 మంది దాకా పోతుంది వీడియో. మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళకి మీ సపోర్టు చాలా అవసరం అండి.
కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటా ఉండా. దీనికి ఏమి ఎక్కువ ఆయిల్ ఏమి అవసరం లేదు. అదే మాదిరి ఒక పట్ట 2 లవంగము, 2 యాలకులు వేసుకుంటా ఉండాను. సన్నగా ఉంటే 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకోండి, పెద్దగా ఉంటే ఒకటైతే సరిపోతుంది. కాస్త ఇది ఫ్రై అవని అంత లోపల మనం ఇక్కడ ఒక పిడికిడంత కొత్తిమీర తీసుకున్నా, ఒక పిడికిడి పుదీనా తీసుకున్నా, 2 పచ్చిమిరపకాయలు, ఒక 6-7 తెల్లుల్లిపాయలు, ఒక ఇంచి అల్లము, కాలు స్పూన్ అంతా సోంపు, పచ్చి కొబ్బరి వేసుకుంటా ఉండా, ఇంత వేసుకుంటా ఉన్నాను సన్నగా కట్ చేసుకొని. నేను ఒక 10 జీడిపప్పులు అయితే నానబెట్టి వేసుకుంటా ఉన్నాను. కొంచెం వాటర్ పోసి ప్యూరీ చేసి పక్క పెట్టుకుందాము. ఆనియన్ అయితే ఫ్రై అయింది. ఒక చిన్న టమాటా పండు అయితే సన్నగా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఒక కాలు స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఒక కాలు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటాను. మీకు కావాలంటే ఒక అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. పిల్లల కోసం చేస్తూ ఉంటా కాబట్టి వేసేయలేదు నేను. అరకప్పు బఠానీ, ఒక చిన్న నూకలు, ఒక 2 ఆలు సన్నగా కట్ చేసుకో ఉండాను, అర్ధం కప్పు బీన్స్, అర్ధం కప్పు క్యారెట్, ఇవన్నీ అయితే వేసుకుందాం. దీని జతలో ఇంకా కావాలంటే బేబీ కాను, స్వీట్ కాను, పిల్లలకి ఏ వెజిటేబుల్ అంతా ఇష్టమో అన్నీ వేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు దీంతో. ఈ గ్రీన్ కర్రీలో ఎక్కువ మసాలా, గరం మసాలా ఏమీ ఉండదు కాబట్టి ఇష్టంగా తింటారు. కమ్మగా ఉంటుంది ముఖ్యంగా పిల్లలకి. మనం ప్యూరీ చేసి పెట్టుకోండేది దీంతో వేసుకొనేస్తాము. మిక్సీ కడుక్కొని మనకు వాటర్ ఎంత కావాలనో అది పోసేసుకుంటాము. నేనైతే ఇంత పోస్తాను. కాయల పైన కొంచెం ఇలా మనకు కనబడిచినట్ల అయితే నేను పోసుకుంటాను ఎప్పుడు. అంటే కొంచెం టిక్గా ఉంటే బాగా ఉంటుంది పిల్లలకి. చపాతీలో, రైస్లో, అన్నిట్లో, దోశలో కూడా తింటారు ఇష్టంగా. వెజిటేబుల్ కట్ చేసుకున్నామంటే చాలు, ఇది చేసేది చాలా ఈజీ. పైన ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి ఒక హాఫ్ స్పూన్ అంత గీ వేసినామంటే కమ్మగా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. 3 ఇయర్స్ పాపని ఇంకా పెద్దోళ్ళ దాకా ఇదే మా మేడం వాళ్ళ పిల్లలు ఎక్కువ చేయించుకుంటారు. అందుకనే చెప్తా ఉన్నాను.
చూడండి, ఇంత థిక్నెస్ అయితే నేను పెడతా ఉన్నాను. ఇప్పుడు కుక్కర్ అయితే మూసుకొని స్లోలో 2 విజిల్ పెట్టయితే తీసుకుందాము. పైన ఇది గాలి వచ్చిన తర్వాతే నేను విజిల్ అయితే పెడతాను ఎప్పుడు.
ఫైనల్గా అయితే అయ్యింది. విజిల్ ఇప్పుడే పెడతా ఉన్నాను. పైన గాలి వచ్చినాక పెట్టుకోండి, అప్పుడైతే బ్లాస్ట్ అవ్వదు. అంతా ఇంకా క్లీన్ చేసి ఎత్తి పెట్టాల. చెత్త చెత్తగా పెట్టినాను కదా, ఇదంతా ఎత్తి పెట్టకపోతుందంటే ఇంకా అయిపోయింది. సో ఇదన్నమాట. ఇట్లా నేను పనిచేసే జాగాలో చేస్తాను. ఇంకేమంటారా, స్టాండ్ ఎట్లా పెట్టిండని చూపిస్తున్నా మీకు. ఇక్కడ గిన్నెలు పెట్టిండాను. సో ఈ గిన్నె పైన నాకు స్టాండ్ పెట్టిండాను రికార్డ్ చేసేకి స్టాండ్, ఒక చిన్న స్టాండ్ చూపిస్తూ ఉండండి. దాన్ని అయితే బ్యాగ్లో వేసుకొని వచ్చేస్తాను వచ్చేటప్పుడు. ఏదైనా వీడియో తీయాలంటే ఇక్కడ, ఇంక ఇంట్లో వేరే ఇంకొకటి చిన్నది ఉండదు. ఇదే అనమాట నా స్టాండ్. సో దీంతోనే అనమాట నేను పెట్టుకొని ఇట్లా రికార్డ్ చేసుకుంటా ఉంటా. ఒక చిన్నది స్టాండ్, చాలా పెద్దది కూడా కాదు. ఇది వేసుకుంటే ఫోను పడిపోకుండా ఉంటుందన్నమాట. చాలా సతీలు సాంబార్లో చట్నీలో వేసింటా,
నా ఫోన్ని సాంబార్లో చట్నీలో వేసిండాను, అందుకని హుషారుగా ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే యూస్ చేస్తూ ఉండాను.
ఇట్లా పెట్టింటా.
కరెక్ట్గా నేను 2 విజిల్ పెట్టి తీసుకున్నా. చూడండి, స్లోగా సూపర్గా కాయలన్నీ ఉడికిపోతుంది. చూసేదానికి చాలా బాగుంది కదా. చూసేదానికే కాదు, తినేదానికి కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందని చెప్తూ ఉంటారు మేడం వాళ్ళు, సార్ వాళ్ళకంతా ప్యాక్ చేసి పంపిస్తాను కదా. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే వేయండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.